వినాయక చవితి పాయసం ఎలా చేయాలనో చూపిస్తాం. గోధుమ పిండి ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కొంచెం పొడి పిండి తీసుకొని చేయితో తీసుకొని ఇట్లా చేయాలి. ఇలా ఇలా చేసుకోవాలి. పిండి మొత్తము ఇట్లా కొన్ని చేసుకోవాలి. ఇట్లా రౌండ్గా చిన్న చిన్నగా ఇలా కొన్ని చేసుకోవాలి. ఇలా ఇలా చేసి పెట్టుకోవాలి అన్నీ. మీకు వీలైతే ఒక రోజు ముందైనా చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదా అదే రోజైనా చేసుకోవచ్చు. పాయసం వండడానికి ఫస్ట్ నీళ్ళు పెట్టుకోవాలి. ఇన్ని వాటర్ పెట్టుకొని మసలనివ్వాలి. మసిలినాక నేను మళ్ళీ వేసేటప్పుడు చూపిస్తాను. సన్న ఇట్లా జాలి దాంట్లో వేసుకొని ఇట్లా ఇట్లా అనుకుంటే ఇలా జల్లెడ పట్టుకుంటే పిండి అంతా పోతుంది. నేను ఒక రోజు ముందే చేసుకొని పెట్టుకున్నా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా, మంచిగానే ఉన్నాయి. మీరు కూడా అట్లా వీలైతే ముందు రోజు చేసి పెట్టుకోండి, లేదా అదే రోజు చేసుకోవచ్చు. ఇట్లా పట్టుకోవాలి. పట్టుకుంటే ఇక పిండి అంతా ఇట్లా రాలిపోతుంది. సో ఇంకా ఇవి వేసేసుకోవాలి, కొద్ది కొద్దిగా వేసుకోవాలి. కలపండి ఒకసారి. ఇట్లా ఉండ్రాలు ఇవి అన్నీ కలిపి చేసుకోవాలి. ఇట్లా చేసుకోవాలి, తొందరగా అయిపోతుంది ఒక రోజు ముందు చేసి పెట్టుకుంటే మీకు. ఇక పొడి పొడి పిండి తీసుకోవాలి. తీసుకొని వాటర్ పోసి కలుపుకోవాలి. ఇవి ఉడికినాయి. ఉడికిన తర్వాత కలుపుకున్న పిండి ఇట్లా పోసుకుంటూ కలుపుకోవాలి, లేకపోతే ఉండగడుతుంది. ఇట్లా కలుపుకోవాలి, పోసుకుంటూ కలపాలి. హాఫ్ కేజీ పిండికి హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నా. ఇది ఇట్లా పిండి పోసినాక ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడకనిచ్చినాక పిండి ఇవి మంచిగా ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలి. కొందరైతే బియ్యం పిండితో చేస్తారు, కొందరు గోధుమ పిండితో కూడా చేస్తారు. నేను గోధుమ పిండితో చేస్తున్నా. బెల్లం వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించుకొని వేసుకోవాలి. ఇలాచి పౌడర్ కూడా ఇలాచీలు దంచేసుకున్న.
ఇట్లా చేస్తే మీకు వారమైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఖరాబ్ కాకుండా ఉంటుంది.